హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Welcome back to my channel Chandu vlogs. Friends, ఇక్కడ వచ్చేసి నేను సండే వ్లాగ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫిబ్రవరి 8 అనమాట. సండే ఎర్లీ మార్నింగ్ లేసేసి మంచిగా వాకిలి ముందు అయితే ముంగిట్లో ముగ్గులు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కలర్ఫుల్గా కొంచెం బాగా వేసుకున్నాను, ఎందుకంటే ఈరోజు స్పెషల్ డే ఉంది ఫ్రెండ్స్. ఫిబ్రవరి 8 అనమాట. 8 వచ్చేసి మా యానివర్సరీ ఫ్రెండ్స్, మా పెళ్లి రోజు అనమాట. సో సండే వచ్చేసింది ఈసారి పెళ్లి రోజు కాబట్టి మంచిగా ఎర్లీ మార్నింగే నిద్ర తొందరగానే లేచేసి మంచిగా అయితే ముంగిట్లో చూడండి ఫ్రెండ్స్ ముగ్గు పెట్టాను. నా ముగ్గు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మా మ్యారేజ్ డే మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అని అయితే మీతో నేను పంచుకుంటాను ఫ్రెండ్స్ ఈ వీడియోలోనైతే. వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ చివరి దాకా అయితే. ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అని అయితే ఈ వీడియోలో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్, చూడండి. అవి గోవా ట్రిప్ అయితే ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, పిల్లలు అయితే స్కేటింగ్ ఆడడం అవన్నీ అవి తర్వాత పోస్ట్ చేద్దాము. ఫస్ట్ ఇది అకేషన్ ఫిబ్రవరి 8 ఉంది కాబట్టి 8 జరిగినదంతా సండే వ్లాగ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి, నేను ఎర్లీ మార్నింగ్ లేసేసి మంచిగా కసువు కూడా ఊడ్చేసుకొని మంచిగా మాపు అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇల్లంతా ఒకసారి చూపిస్తున్నాను అనమాట చూడండి. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచేసి పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే కసువు ఊడ్చేసుకొని మొత్తం మాపు అయితే పెట్టేసుకున్నాను, వాకిట్లో ముగ్గు వేసేసుకున్నాను. చూడండి నా ఫేస్ ఎలా ఉందో కదా, ఇంకా అసలు నిద్ర మబ్బు ఏం లేదు ఫ్రెండ్స్, మొహం పైన నీళ్ళు ఒకటే వేసుకున్నాను అనమాట. సో ఇక్కడ మా పిల్లలు అంతా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూపిస్తాను. రూమ్లో పండుకున్నారంట వాళ్ళు, ఇంకా లేవలేదు. కానీ వాళ్ళు లేచేసరికి అయితే ఈ పని అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. వాళ్ళు బెడ్ పైన పండుకొని ఉంటారు కాబట్టి మనకి ఏం అడ్డం ఉండరు ఫ్రెండ్స్. సో మంచిగా అంతా కసు చేసుకొని అయితే మాప్ పెట్టేసుకున్నాను. సో ఈ ఫిబ్రవరి 8 అయితే మా మ్యారేజ్ డే అనమాట. సో మీ బ్లెస్సింగ్స్ అంతా మాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ఎప్పుడు మంచిగా ఇలాంటి మ్యారేజ్ డేలు, పెళ్లి రోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని. భార్యాభర్తల బంధం అన్ని బంధాల కన్నా చాలా గొప్పది ఫ్రెండ్స్. నిజమంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇప్పుడు అన్న, చెల్లి, అక్క, తమ్ముడు అందరూ కలిసి ఒక కడుపులో నుంచి పుడతాం. కానీ పెళ్ళి అనే మాటకు వచ్చేసరికి ఎక్కడో ఎవరో ఏమో తెలియని, ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తితోన సో పెళ్ళి అనేది దేవుడు రాసి పెట్టింటాడు ఫ్రెండ్స్. సో కాబట్టి వివాహం అనేది అన్ని విషయాలలో ఘనమైనది ఫ్రెండ్స్. సో అలాంటి పెళ్లి రోజుని ఇప్పుడు మా మ్యారేజ్ డే వచ్చేసి 12 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. 13 ఇయర్స్లోకి అయితే పడుతుందన్నమాట. 2014 ఫిబ్రవరి 8 అయితే మా మ్యారేజ్ జరిగింది. సో ఇప్పటికి 12 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయిపోయి 13లో పడుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచిగా స్నానం, తలంటి స్నానం చేసేసుకున్నాను. శారీ అయితే కట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ఇంకా శారీతోనే క్యారీ చేద్దాం ఇంట్లోనైతే అని ఫిక్స్ అయ్యాను ఫ్రెండ్స్. అవి ఏం పనులైనా ఉన్ని చీరతోనే చేసేయాలి, క్యారీ చేయాలి అని అయితే ఉన్నాను. సో ఇలా అయితే కట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి నా చీర కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలోనైతే తెలియజేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈరోజు మా మ్యారేజ్ డే అనేసి అయితే మా బాబు అయితే వీడియో తీస్తున్నామంటే మా పిల్లలు ఎర్లీ మార్నింగ్ ఇంకా ఒకరోజు ముందు నుంచే విషెస్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ నాకు, మా ఆయనకి marriage day daddy, marriage day mummy అనేసి. సో భార్య భర్తల బంధము ఈ సంసార సాగరంలో అయితే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా భార్య భర్తలు అంటే ఖచ్చితంగా ఏది సాఫీగా అయితే సాగదు, గిల్లి గజ్జాలు ఉంటాయి, ఖచ్చితంగా ఏవో ఒకటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. సో అవన్నిటిని అధిగమిస్తూ సర్దుకుపోతూ ఉంటేనే అది పెళ్లి బంధం కదా ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా ఎన్ని జరిగినా చివరి దాకా అయితే కలిసి ఉండాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, మంచిగా మా పాప అయితే మేకప్ కిట్ తీసింది. ఈ మేకప్ కిట్ వచ్చేసి మా అన్న మంచిగా గిఫ్ట్గా ఇచ్చాడు ఫ్రెండ్స్ మా పాపకైతే, తన మేనకోడలికి మంచిగా తీసుకుని వచ్చి ఇచ్చాడనమాట. అందరికీ మాకైతే వాచెస్ ఇచ్చాడు. చిన్న చిన్న పిల్లలకైతే ఇలాంటి మేకప్ కిట్ ఇచ్చాడనమాట. ఇది బాగా యూస్ అవుతుంది మమ్మీ కొట్టుకో అనింది. నేనైతే ఏది కొట్టుకోలేదు, ఒక్క లిప్స్టిక్ తప్ప ఫ్రెండ్స్. ఆ లిప్స్టిక్ ఒక్కటే పెదవులకి రాసుకున్నాను. ఇంక ఇవి ఏ కలర్స్ నేను ఏవి యూస్ చేయను ఫ్రెండ్స్. అసలు మొహానికైతే పౌడర్ కూడా రాసుకున్నాను అనమాట. అసలు మా ఇంట్లో పిల్లలు కూడా రాసుకోరు ఏది. సో అలా అనమాట. చూడండి, ఇంక ఇక్కడైతే మంచిగా ఇంకా తల అయితే తుడిచేసుకుంటున్నాను. మా పాప తెచ్చిచ్చిందనమాట, మమ్మీ ఇది రాసుకో ఇది రాసుకో అంటుంటే వద్దమ్మా ఏది రాసుకోకూడదు కాబట్టి లిప్స్టిక్ ఒకటే రాసుకుంటాలే అంతే అనేసి అయితే అక్కడ మా పాపకు చెప్తున్నాను. సో మా పాప మా బాబు అయితే ఇప్పుడు కొంచెం బాగా కొంచెం పెద్దగా అయిపోయారు కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మమ్మీ బాగున్నావు అని చెప్పడము, హ్యాపీ మ్యారేజ్ డే అని మాకు ముందుగానే విష్ చేయడము అలా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాం అనమాట ఈ మ్యారేజ్ డేని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మంచిగా జ్యువెలరీ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చెవులకి చెవు దుద్దులు కమ్ములు, మంచిగా నెక్లెస్ వేసేసుకున్నాను. దాంట్లోకి లాంగ్ చైన్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా నా అవుట్లుక్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి. మనం కట్టుకునేది ఏదో ఒక అకేషన్ కాబట్టి శారీస్ మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు కానీ ఏమైనా ఖచ్చితంగా ఏమైనా జరుగుతున్నాయి అన్నప్పుడు చీరలు కట్టుకోవడం, ఇంకా డైలీ అయితే ఇంకా డ్రెస్సెస్ వేసుకోవడము, ఇంక ఇంట్లో డైలీగా వర్క్ చేయడం అలాంటి అంటే ఏమితో ఉంటాం ఫ్రెండ్స్, తెలుసు కదా, నైటీ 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 అనమాట. సో ఇంకా మంచిగా మ్యారేజ్ డే అనేసి మంచిగా శారీ కట్టేసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి మా పాప ఇస్తుంది, నేను వద్దంటున్నాను అనమాట. నేను అవన్నీ రాసుకోను అనేసి ఓన్లీ లిప్స్టిక్ ఒకటే రాసుకుంటాను లేమ్మా అని చెప్తున్నాను. మా పాప అయితే అవి రాసుకో మమ్మీ ఇవి రాసుకో మమ్మీ అంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచిగా బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. బ్యాంగిల్స్ ఇంకా అందులోకి మ్యాచింగ్స్ 2 సెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏదో ఒకటి వేసుకుందామని అయితే డిసైడ్ అయ్యాను. పింక్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి శారీకి మంచిగా ఫ్రెండ్స్. సో మేము ఈ వీడియోలో వచ్చేసి 2 పార్ట్లుగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. అసలు ఇక్కడ వర్క్ ఏం చేశాను, తర్వాత మ్యారేజ్ డే ఎలా చేసుకున్నాం, సెలబ్రేషను, కేక్ కట్ చేసాం ఫ్రెండ్స్, అంతా ఉంటుంది. సో కేక్ కట్ చేసుకోవడం కానీ ఎలా హ్యాపీగా గడిపామనేది అయితే ఉంటుంది ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో కూడా. కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోని కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనంతా రెడీ అవ్వడం అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి, బ్యాంగిల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి చాలా ఇవి కొనుక్కొని కూడా 3-4 ఇయర్స్ అయింది ఫ్రెండ్స్. వీటిలేకైతే కొనుక్కోలేదు. ఇది కూడా ఏమి కొత్త పెళ్లి రోజుకని కొనుక్కున్న చీర అయితే కాదు ఫ్రెండ్స్, ఇది కూడా 10 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న చీర అనమాట. సో అప్పటి చీర చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, ఇప్పుడు ఉపయోగపడింది కదా, ఎంత బాగా కట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ శారీ తలస్నానం చేసేసి మంచిగా సండే అయింది కాబట్టి మా ఆయన అయితే ఇంకా సాటర్డేనే డ్యూటీకి వెళ్ళాడు ఫ్రెండ్స్. ఇంకా సండే 10-10:30కి వచ్చాడు అనమాట సాటర్డే వెళ్ళేసి. సో మేము ఇంకా మార్నింగ్ చర్చ్ అయితే మిస్ అయిపోయింది ఫ్రెండ్స్ సండే కాబట్టి ఈవినింగ్ చర్చికి అయితే వెళ్దామని అయితే ఉన్నాము. సో ఈవినింగ్ చర్చికి వెళ్ళాలి, అలాగే కేక్ కట్ చేసుకోవాలి, రెస్టారెంట్కి వెళ్ళాలి, ఖచ్చితంగా ఇవి అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. ప్రతి ఇయర్ అయితే బాబు బర్త్డే కానీ పాప బర్త్డే కానీ చర్చికి వెళ్ళడము, రెస్టారెంట్లో తినడము. మా మ్యారేజ్ డే కూడా చర్చికి వెళ్ళడము, మంచిగా రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసుకొని వచ్చి ఇంటికి రావడం ఫ్రెండ్స్. ఇవి అనమాట ఖచ్చితంగా ఈ 3 అకేషన్స్ అయితే మిస్ చేసుకోం ఫ్రెండ్స్ ఎంత ఉన్నా. సో చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే నేను రెడీ అయిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నెక్లెస్ వేసేసుకున్నాను, లాంగ్ చైన్ వేసేసుకున్నాను, కమ్మలు పెట్టేసుకున్నాను మంచిగా, పెదవులకు ఒక్కటి లిప్స్టిక్ రాసాను చూడండి ఫ్రెండ్స్. అవి ఇంతకుముందు లావు బ్యాంగిల్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్, వాటికి చిన్న దుద్దుల్లాగా వచ్చేసి చిన్నవి, వాటికి అవంతా చీరకంతా అంతా లేచిపోతుంది ఫ్రెండ్స్, పీచు పీచుగా అదే అతుక్కొని గాజులు అయితే, అందుకే అవి ఏం నాకు నచ్చలేదు, ఇంకా చీర పోతుంది కదా అనేసి తీసేసాను అనమాట. ఇవి ప్లెయిన్ గాజులు అయితే పింక్ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే మంచిగా దేవుని వాక్యం అయితే చూపిస్తున్నాను. నీ యెహోవా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దేవుని పటాలు వాక్యం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు టైం చూడండి ఫ్రెండ్స్ ఎంత అయిందో చూపిస్తున్నాను. అక్కడ 9:10 అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మనం ఎంత మ్యారేజ్ డే అయినా, సండే అయినా, పండగలైనా మనకి మాత్రం రెస్ట్ ఉండదు కదా ఫ్రెండ్స్. చూడండి, వాటర్ అయిపోయింది, ఇంక మినరల్ వాటర్ వేసుకుంటున్నాను. తర్వాత రైస్ పెట్టేశాను, మార్నింగ్ మధ్యాహ్నానికి తినాలి కదా అనేసి చూడండి. సో ఈవినింగ్ వరకు నేను ఏమేమి వర్క్ చేశాను అని కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు ఈ చీర పైనే పనులు చేశాను అనమాట. అక్కడ నీళ్ళు వేసేటప్పుడు కొన్ని నీళ్ళు చల్లిపోయినాయి, మళ్ళీ మాప్ తుడిసేస్తున్నాను అనమాట కొంచెం వాటర్ పడింటే. సో ఏ అకేషన్ అన్నా ఉన్ని, ఎంత హ్యాపీనెస్ మూమెంట్ అన్నా ఉన్ని, మనకు చేయాల్సిన పనులు అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఎప్పటికీ మనల్ని వదిలి వెళ్ళిపోవు అనమాట. నా మాటతో మీరు ఏకీభవిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే ఒక కామెంట్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ ఉంటుంది ఫ్రెండ్స్, పార్ట్ 2 కూడా చూడండి ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్?